హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము ఎప్పుడో తెచ్చిన సరుకులలో ఈ బియ్యం పిండి అట్లనే ఉంటుంది. కొంచెం ఒక పావు కేజీ అంత వాడేమో వేరే రెసిపీస్ కోసం, ఇంక ఇట్లనే ఉండిపోయింది అనమాట, పాడైపోతుంది. అందుకే ఇప్పుడు ఇంకెట్లాగో holidays కాబట్టి పిల్లలకి కట్టెగారెలు చేద్దామని ఈరోజు జల్లెడ పట్టాను. పప్పు కూడా నైట్ నానబెట్టేసాను, ఈరోజు చేద్దామని ముందే ఫిక్స్ అయ్యి. శనగపప్పు అయితే ఒక పిరికెడు, తక్కువ క్వాంటిటీ ఉంది కాబట్టి. నాకు మైక్ ఉంది కదా, ఎందుకు అరుస్తున్నా?
అరవడం అలవాటయ్యి పొద్దున్న లేచిన దగ్గర నుంచి అరుస్తూనే ఉంటావు కదా.
అవునా? నేను
అది పాప అది లేస్తే తెలిసేది.
నువ్వులు అది అనండి, మిక్సీ జార్ మూత కొంచెం చిన్నగా చిన్నగది, మెల్లిగా మెల్లిగా. నువ్వులు, పల్లీల పొడి,
పల్లీలు కూడా వేస్తారా? కట్టగాలి.
అవును, మళ్ళీ తెలంగాణ స్పెషల్.
మన ఇష్టం. ఇంకా పెసరపప్పు కూడా నానబెట్టి వేసుకుంటారు.
పప్పు కూడా వేస్తారు,
మా అమ్మమ్మ
పప్పు వేసి ఆల్రెడీ శనగపప్పు, పెసరపప్పు కూడా వేసుకుంటారు కొంతమంది. కొనుక్కొచ్చింది
తెల్ల అవి కూడా వేస్తారు, నువ్వులు.
వేసాగా ఇప్పుడు వీడియోలో చూడలేదా?
నేను అవి కాదు,
వేసారు.
నువ్వులు వేసా, శనగపప్పు వేసా, పల్లీల పొడి వేసా,
ఇన్ని ఎందుకు వేసినావు? ఏదో ఒకటి వేయచ్చు. కరివేపాకు కూడా వేస్తారు.
ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర దంచి, అంటే దంచన్నా మిక్సీ అని చేసుకోవచ్చు. కరివేపాకు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసి కూడా వేసుకుంటారు, బాగుంటుంది.
చేస్తావా నన్ను?
ఏంటి?
అప్పలు
కట్టెగారెలు, చెక్కలు
దసరా స్పెషల్ కట్టెగాళ్ళు,
మా అమ్మమ్మ చేసింది.
పప్పు చెక్కలు, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పిలుస్తారు దీన్ని. మేమైతే కట్టెగాళ్ళు అంటాము.
పెద్ద పెద్దగా ఉన్నాయి ఆకులు, అందుకే తుంపేస్తున్నా. ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. కాకపోతే మరి ఎక్కువే, ఎందుకంటే కొంచెమే పిండి కదా. దాదాపుగా ఒక 1 kg ఉంటుంది ఈజీగా.
1 kg కొంచెం ఎక్కువనే ఉంటుంది.
ఎన్ని అప్పులు అయితే దీనికి?
చూద్దాం,
100 అయితే
వామ్మో, 100 ఎక్కడ వస్తాయి దీనికి?
లెక్క పెడదాం. లెక్క పెడదాం చేసే సైజుని బట్టి అన్నాను.
50 వస్తాయా?
చూద్దాం.
చిన్నగా చేస్తే ఎక్కువ వస్తాయి, పెద్దగా చేస్తే తక్కువ వస్తాయి.
కారం
వంపు
ఒక స్పూను, జీలకర్ర, వాము ఇవన్నీ కూడా వేస్తారు డైజెషన్ కోసం. సాల్ట్ కొంచెం తగ్గించే వేస్తున్నాను, ఎందుకంటే చప్పగా ఉన్నా పర్లేదు కానీ ఉప్పు ఎక్కువ ఉంటే
ఉప్పు పోయి
తినలేవరు. సరిపోద్దా?
నీకు ఇష్టం అయ్యి తింటావు కదా.
ఇప్పుడు మనం వేసినవన్నీ పిండిలో బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మా దీవెన్ బాబు స్నాక్స్ అంటే షాప్లో బిస్కెట్స్ కొనుక్కొచ్చుకోవడం అవి ఇవి బాగా అలవాటైపోయింది. ఇంట్లో చెయ్యట్లేదు. నాకేమో ఎంత వంటలైనా నించుని గ్యాస్ దగ్గర అట్లా చేస్తా కానీ పిండి వంటల దగ్గర కూర్చోవాలంటే బాగా మెడలు నొప్పి వస్తాయి. ఇంకా ఆల్రెడీ కొంచెం షోల్డర్స్ మెడలు బాగా లాగుతున్నాయి అనమాట. బ్యాక్ పెయిన్ కూడా వస్తుంది కొంచెం. అందువల్ల ఇంకా అప్పలు దగ్గర కూర్చోలేకపోతున్నాను, అంత ఇంట్రెస్ట్ ఉండట్లేదు. మెయిన్గా చేత కావట్లేదు కాబట్టి పొయ్యి దగ్గర కూర్చోలేకపోతున్నాం. ఇప్పుడే ఇట్లంటే మీరు ఆడపిల్ల ఉంది, కోడలు వస్తుంది, అల్లుడు వస్తాడు, ఇవన్నీ ఎప్పుడు చేస్తావు అని మా ఆయన డైలాగ్ మళ్ళీ ఎమ్మటే వెనక నుంచి వస్తుంది. ఏదో ఒక రకంగా అయితే చేసి పంపించాలి వాళ్ళు, నేనే చేయాలని లేదు కదా, అవునా కాదా? అప్పుడు ఆటోమేటిక్ ఏమో ఓపిక వస్తుందేమో. ఇప్పుడు మా అమ్మకి చేత కాకపోయినా కాళ్ళు నొప్పులైనా కూర్చొని చేయట్లేదా పిల్లల కోసం, కూతురు కోసం, ఆ టైంకి వస్తుందేమో ఓపిక కదా.
వస్తుంది.
అవునా?
అప్పుడు ఏముంటుంది, ఇంకా ఇదే పని.
<laughs> పిల్లలు రావాలి, వాళ్ళకి ఏదైనా చేసి పెట్టాలి. నా వీడియోస్ అన్ని చూసి అడుగుతారు నా మనవడు మనవరాళ్ళు, అది చేసావు కదా.
స్కూల్కి పంపించాలి. అప్పుడు బాగా చేసినాం, అన్నీ చేసినాం, మా నాన్నకి మా అమ్మకి అన్ని వెరైటీలు వండి పెట్టాం. ఇప్పుడు మాకైతే ఏం చెయ్యవు ఏంటి తాత అంటారు.
ఎందుకు తాతని ఎందుకంటారు?
ఓ నీ తాత
చేసే అమ్మమ్మ చేస్తే నాయనమ్మ చేస్తే తాతని ఎందుకంటారు?
చెప్పేవా తాత అంటారు.
అవునంట, తాతని అడుగుతారంట. కొంచెం కొంచెం వాటర్ దీంట్లో ఇంకా బటర్ వేసుకోవచ్చు, బాగా కాగబెట్టిన నూనె పోసుకోవచ్చు, కాగబెట్టిన నెయ్యి వేసుకోవచ్చు.
నెయ్యి కూడా వేసుకోవచ్చు.
అయినా వేయకపోయినా బాగానే వస్తాయి. ఎట్లా చేసినా కట్టెగారెలు బాగా వస్తాయి. సింపుల్ వంట అంటే ఏంటంటే పిండి వంటల్లో కట్టెగారెలు. కొంచెం మనం జాగ్రత్తగా ఉంటే ఇంకా ఈజీ ఏంటంటే అరిసెలు. కొంచెం అంతే ఈక్వల్గా ఉండేది లడ్డూలు. వచ్చిన వాళ్ళకి ఏదైనా ఈజీ అని అంటారు. వస్తే ఎంత కష్టమైనా ఈజీనే అనిపిస్తుంది. బిజ్ చేయడానికి ఎంత కష్టపడుతున్నారా అనుకుంటారు. చిన్న బేషన్ పెట్టా, కొంచెం ఉంది కదా అని పిండి. ఈ పిండి మెయిన్ మనకి బాగా చెక్కలు మంచిగా రావాలంటే గట్టిగా కలపాలి, లూజ్ లూజ్గా కాకుండా గట్టిగా ఉండాలి పిండి, ఉండలు కూడా గట్టిగా ఉండాలి.
ఓకే, ఇప్పుడైతే ప్లస్ చూసినంత చిన్నగా అయినాయా, నేను అందుకే పెద్దగా చేసిన, నువ్వు నన్ను వద్దన్నావు. ఇంతకుముందే ఇది కొనుక్కొని వచ్చిన ఈ పూరి ప్రెస్ అనమాట. ఇది మనం కాకపోతే పూరికి వాడము, మిగతా అన్నిటికి వాడుతూ ఉంటాం అనమాట. మా అమ్మ అసలు పూరి చేయనే చేయదు దీంట్లో ఇప్పుడు.
బియ్యం పిండితో ఈజీ స్నాక్.
ఇది ఇందాక నేను కొనుక్కొని వచ్చా, 350 రూపీస్ అయింది. ఎప్పుడో మా దగ్గర ఉండే అసలుకి, కానీ ఇప్పుడు లేదు మరి. ఓ సగం పోయింది, ఎక్కువ తినమేమో.
గట్టి ప్రెస్ చేసాను. యాక్చువల్గా ఒకటి మా అమ్మ ఇచ్చింది నాకు, సేమ్ ఇదే కలరు, పెద్దది. ఇంకది ఇస్తే మేము ఖమ్మంలో ఉన్నప్పుడు అక్కడ లేదనమాట, ఇబ్బంది అవుతుంది. ఎప్పుడన్నా అప్పుడప్పుడు మధ్యలో వెళ్ళినప్పుడు అప్పలు చేసుకొని రావడానికి కట్టెగారెలు చేయాలంటే ఈజీగా లేదు. మళ్ళీ తీసుకెళ్ళిన ఇంకెట్లాగా అక్కడ కూడా ఉండాలి కదా, మళ్ళీ పండగకి వెళ్ళినప్పుడు చేసుకుంటూనే ఉంటా ఇబ్బంది లేకుండా అని ఇంకా అది అక్కడ ఇచ్చేసి మళ్ళీ ఇది తెచ్చిన ఈరోజు.
ఇంకా అక్కడే
ఏంది ఇది కొత్తది ఇట్లా అనగానే ఇరిగిపోతుంది.
చిన్నగా
ఆయిల్ రాయలే మర్చిపోయినా, ఒకదానికి రాసిన
ఓకే ఇదనమాట. ఇంకా ఇప్పుడైతే మొత్తం అన్నీ చేస్తూ ఉన్నా.
కాలుతూనే ఉన్నాయి. ఫస్ట్ అయితే ఆయిల్ నార్మల్ హీట్లోనే వేయాలి కట్టెగారెలు, ఎందుకంటే సైడ్ మొత్తం మంచిగా ఫ్రై అయిపోయి మధ్యలో మాత్రం ఉడకవు అనమాట, ఫ్రై అవ్వదు.
పిండి పిండి ఉంటాయి మళ్ళీ.
అందుకే కట్టెగారెలు ఎప్పుడైనా స్లోగానే కాలవాలి. కొంచెం టైం, ఈజీ రెసిపీనే కానీ టైం పడుతుంది మెయిన్. ఇది చూడండి, పప్పు దీనికి అతుక్కుంది, ఇదేమో దీనికి అతుక్కుంది.
అట్టంటే మళ్ళీ ఆగుద్దా, నువ్వు తీసినాక.
చూద్దాం, ఆల్రెడీ వేగిపోయాయి. ఇంకా ఆయిల్ పీల్చట్లేదు అంటే వేగిపోయినట్టే. ఎవరైనా ఇచ్చిన మమ్మీ అనా డాడీ అనా చెప్పు.
Hello welcome,
Welcome to our channel.
మీకోసం మేము
కట్టెగాలు చేయట్లేదు.
చేయట్లేదు.
5X పెట్టాను
దూరంగా
ఏంటి ఇది వస్తున్నా? ఏంటిది? పౌచ్. 5X పెడితే వస్తుందా?
ఏ రాదు
5X పెడితే రావట్లేదు, పౌచ్ వస్తుంది.
పౌచ్ అది లైటింగ్ దగ్గర ఉంది కదా, వాటర్ అనండి చెయ్యి సరి.
వాటరా చెయ్యి నీళ్ళు
నువ్వు నాకు ఇచ్చే.
ఇప్పుడైతే చందు సునీత ఇప్పుడే వచ్చారు ఖమ్మం నుంచి, మార్నింగ్ బయలుదేరి ఇప్పుడు వచ్చారు.
అది తీయండి, మాడిపోయింది అది.
మాట్లాడుతుందా? నేను అటు మాట్లాడుకుంటా. వేడి వేడిగా ఉంది, చెమటలు కారుతున్నాయి, తడిసిపోయిందా?
ఇప్పుడే స్నానం చేసి వచ్చా, మళ్ళీ చేసా. స్వచ్ఛమైన నీళ్ళతో చేసా, చెమట నీళ్ళతో చేస్తుంది ఇప్పుడు. ఫైనల్గా అయితే అయిపోయినాయి అమ్మా.
అయిపోయింది ఇంకా మ్యాక్సిమం అయిపోయింది, ఇంకొక రెండు అయితే ఏమో.
నించోని అందులో ఇది అయ్యేసరికి వేడి ఉబ్బు అయ్యేసరికి కొంచెం ఇదిగా ఉంది, కాకపోతే తప్పదు పిల్లల కోసం.
సమ్మర్లో చేసినట్టే ఉంది.
ఫైనల్గా అయిపోయినాయి. లాస్ట్ ఇది ఇంకా ఇది కాదు ఇంకోటి ఉంది, ఫినిష్.
ఓకే ఇంకా అయిపోయింది, ఆకలి అవుతుంది, లంచ్ టైం కూడా అయిపోయింది.
మెయిన్గా అన్నం తినలేదు, టిఫిన్ చేసి స్టార్ట్ చేసినావా లేదు, ఇంట్లో పని అంతా అయిపోయి టిఫిన్ చేసేసి అది అవ్వలే.
ఫస్ట్ మంచిగా కుమారాణి చూడు, నీ మెడ నువ్వే సరిపోతావు.
అప్పలు ఇక్కడ ఏం నూనె పడిందా? అయిపోయింది,
తిన్నారా మీరన్నా?
వెళ్ళా ఇంకా మీరు వస్తారని ఆయన
వస్తున్నా, అయిపోయింది, తినలే ఇంకా. ఇదేసానుగా.
భార్య భర్తలు భలే.
ఓకే అండి, అయిపోయింది. ఇంకా అప్పలు తిన్న అయ్యే.
టేస్ట్ ఎలా ఉందో చూసి మళ్ళా
నేను పెద్ద క్యాన్ తీయమని చెప్పిన మా ఆయనని, మా ఆయన ఏమో చిన్న క్యాన్ తీసిన, అన్ని అవుతాయి 1 కేజీ కని. ఫైనల్గా అయితే ఇన్ని అయ్యాయి అనమాట.
నేను చెప్పింది అయింది.
ఎందుకంటే కొంచెం పెద్దగా చేసిన లాస్ట్ మూమెంట్లో చెమటకి చూడండి తట్టుకోలేక పెద్ద పెద్ద ఉండలు చేసిన, రెండు కలిపి ఒకటే చేసేసిన. స్టార్టింగ్లో అంతే ఉంటది ఉత్సాహం, అయిపోయే లడ్డూలు కూడా అంతే, నేను లాస్ట్కి వచ్చేసరికి పెద్ద పెద్దగా చుట్టేదాన్ని.
అయిపోయే లోపు ఏదో ఒకటి.
చూడండి మొత్తం అంతా ఉంటుంది. కొంచెం చల్లారితే మాత్రం కొంచెం ఇంకా క్రిస్పీగా అవుతాయి. ఇప్పుడైతే ఒక టేస్ట్ చేస్తాను నేను. కాలుతున్నాయి కాలుతున్నాయి.
అమ్మో సౌండ్ చూడు ఎట్లా వస్తుంది.
బాగుందండి టేస్ట్ అయితే, చాలా చాలా బాగుంది. Thank you so much.